హాయ్ అండి, welcome to Ksrani. ఎప్పటిలానే ఈరోజు కూడా తెల్లవారుజామునే పూజ అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా అయితే తెల్లవారుజామున పూజ చేసేసి పండ్లు, అమ్మవారికి పండ్లు, పాలు అవి కొబ్బరికాయ ప్రసాదం సమర్పించేశాను. తర్వాత ఇప్పుడు నైవేద్యాలు చేసి కిచెన్లోకి వచ్చాను. నైవేద్యాలు చేసి తీసుకెళ్తాను అనమాట. ఇక్కడ చూడండి, డ్రై ఫ్రూట్స్ అవి వేసాను. ఇందులో కొంచెం పొడిలాగా చేసేసి పూర్ణాలు అయితే పప్పు ఉడికించేసి ఉండలుగా కూడా చేసేసానండి. పోతపిండి కూడా ఇక్కడ గ్రైండర్లో వేసేసాను. ఇక్కడికి వచ్చి పిండి చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే కొంచెం పూర్ణం లావుగా అయిపోతుంది. అందుకని కొంచెం లూజ్ చేసుకోవాలన్నమాట. గంట మీద ఇలా ఉంచితే జారుడుగా ఉండేలాగా ఉండాలి పోతపిండి. కొంచెం వాటర్ వేసి కలిపేసేసాను. ఇప్పుడు ఆయిల్ పెట్టానండి, స్టవ్ వెలిగించి ఆయిల్ వేడైపోయింది. పూర్ణాలు వేసేస్తున్నాను. పూర్ణాలు వేసేటప్పుడు మనమైతే కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. ఒక జాగ్రత్తగా వెంటనే కదిలిచ్చామంటే మాత్రం పగిలిపోతాయి పూర్ణాలు, ఆయిల్ అంతా పాడవుతుంది. ఇక్కడ క్రిస్పీగా రావటానికి పోతపిండి మాత్రం కొంచెం బరగ్గా తీసుకోవాలండి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి పూర్ణాలు, చాలా బాగుంటాయండి. స్మూత్గాను క్రిస్పీగా ఉంటాయి. ఇక్కడ చూపిస్తాను నేను చూడండి. ఇలా అంత జాగ్రత్తగా వేసినా కానీ కొంచెం ఒకదానికి కొంచెం రంధ్రపడి కొంచెం పిండి బయటకు వచ్చేసినట్లుంది. ఇలా వస్తే లోపల పిండి నల్లగా అయిపోయి ఆయిల్ పాడవుతుంది అనమాట. అందుకని కొంచెం జాగ్రత్తగానే వేసుకోవాలి మనం. మంచి కలరు వస్తాయండి. ఇక్కడ కొంచెం బరగ్గా రుబ్బుకుంటే పిండి మంచి క్రిస్పీగా చాలా బాగుంటాయండి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒకదానికి కొంచెం పిండి బయటకు వచ్చేసింది కొంచెం. అలా వచ్చినప్పుడు ఇలా అయిపోతుంటుంది అనమాట. నేను ఇప్పుడైతే కొంచెం సపరేట్ చేస్తానండి. కొంచెం ఈ పూర్ణాలు వేయడం కాగానే అలా వచ్చినప్పుడు ఆయిల్ వంచేసి వేరే అడుగునున్న నల్లగా ఉన్న మసి లాంటిది మనం తీసివేయాలండి. అప్పుడు ఆయిల్ పాడవకుండా ఉంటుంది. పూర్ణాలు చేసేసానండి. గ్రైండర్లో గారెల పిండి కూడా మెదుగుతుంది. ఇప్పుడు గారెలు కూడా వేసేస్తాను. ఐదు రకాల ప్రసాదాలు చేసేసుకోవాలి కదా, ఏదో కొంచెం హడావుడిగానే.
నాకైతే ఎందుకో ఉదయం ఇంకెప్పుడు ఏ పండగ అయినా ఏదైనా ఉదయాన్నే ముందు పూజ అయిపోయిన తర్వాత మా సింపుల్గా అప్పుడు ప్రసాదాలు పెట్టుకొని తర్వాత మళ్ళీ నైవేద్యాలు చేసి పెడతా మార్గం పంపిస్తానండి. ఎప్పుడైనా ఇంక ఇంతే చేస్తాను. నైవేద్యాలు అయిందాక మనం పూజ చేసుకోకుండా అలాగే ఉంటే కొంచెం లేట్ అయిపోయి ఎండకి టైం లేట్ అయిపోతే మనకు అసలు పూజ చేయబుద్ధి కాదు. నాకు అలా ఉంటుంది. అందుకని నేను తెల్లవారుజామునే చేసేసుకుంటాను. ఇక ఇలా తర్వాత నైవేద్యాలు చేస్తానన్నమాట. గారెలు కూడా ఫ్రై అవుతున్నాయండి. ఇంకా పూర్ణాలు అయిపోయింది, గారెలు కూడా వేసేస్తున్నాను. గారెలకి నేను వచ్చేసి మినపప్పు పెసరపప్పు కలిపి పోసానండి. మంచి స్మూత్గా బాగానే వస్తున్నాయి. చక్కగా పిండి కన్సిస్టెన్సీ బాగుంది, చక్కగా వస్తున్నాయి. చాలామంది వరలక్ష్మి వ్రతానికి దేవుళ్ళకి వాటికి గారెలు పెట్టరు అంటారు, గారెలు అమ్మవార్లకు పెట్టరు అంటారు. కానీ ఏమో నేనైతే పెడుతూనే ఉంటాను. గారెలు అవి చేస్తే పండగలప్పుడు దేవుళ్ళు పెడుతూనే ఉంటాను. చాలామంది గారెలు తప్ప అన్నీ పెడతారు, గారెలు పెట్టకూడదు అంటుంటారు. మళ్ళీ గారెకి రంధ్రం కూడా పెట్టకూడదు అంటారు. మనకు అలవాట్ల పొరపాట్లాగా నేను పెట్టేస్తూనే ఉంటాను. దేవుడికి పెట్టే రంధ్రాలు పెట్టకూడదు అంటారు. నేను ఇవైతే విన్నాను కానీ పాటించను. ఇంకా గారెలు కూడా అయిపోతున్నాయండి. ఇంకా రైస్ కూడా ఉడికేసింది. నేను ఎప్పటిలాగే రైస్ కూడా అయితే ఈరోజు నేను ఒక రైసు అమ్మవారికి పొడి కలిపి దినుసులతోటి పొడి కలిపి రైస్ చేస్తానండి. అది మీకు ఎలా చేయాలో తర్వాత వీడియో పెడతాను. అయిపోయాయండి గారెలు కూడా వేసేసాను. కొంచెం పిండి కొంచెంగా ఉంది. నేను ఈసారి అయితే అన్నీ కొంచెం కొంచెంగానే చేస్తున్నాను, ఎప్పుడూ అలా చేయలేదు. ఎప్పుడు చేసినా ఎక్కువ ఎక్కువ చేస్తాను. ఈసారి మాత్రం కొంచెం తక్కువ తక్కువగా చేస్తున్నాను. చేయటానికి టైము ఎక్కువ తీసుకుంటుంది కదా, ఓపిక తక్కువగా ఉంది. ఈరోజైతే నేను ఈ రైస్ కూడా కలిపేస్తున్నానండి. ఈ రైస్ వచ్చి ఎలా చేయాలో నేను మీకు ఒకరోజు వీడియో పెడతాను. అమ్మవారికి కోసం చేస్తున్నాను.
ఈ పొడి ఏమిటనేది ఎలా చేశాను అనేది నేను ఒక రోజు మీకు వీడియో పెడతాను. ఈ రైస్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇక అయిపోయిందండి, పాలు పొంగల్ అయిపోయింది. ఈ రైస్ కలిపేస్తున్నాను. గారెలు పూర్ణాలు అయిపోయాయండి. ఐదో నైవేద్యం కింద నిత్య నైవేద్యం పెట్టేస్తానండి. ఐదో నైవేద్యం కూడా. ఇప్పటికే వచ్చేసి టైము పదకొండు వరకు అయిందండి ఉదయము. ఇంకా ఇవన్నీ ప్రసాదాలు ఇవి చేసుకునేసరికి ఇంక ముందుగా అమ్మవార్లకు అయిపోయిన తర్వాత ఇంకా నాకు ప్రతి ఏది చేసినా ప్రతి వారం మామూలుగా ఏ పండగ చేసినా అది ఏది చేసినా పెద్దలకు కూడా పెట్టే అలవాటు ఉంది, అది కూడా చూడాలి.